రాయదుర్గం పట్టణంలో గత నెల 29న జరిగిన కొల్లప్ప అలియాస్ కొల్లారి హత్య కేసును పోలీసులు ఛేదించారు. సోమవారం సాయంత్రం 6:30 సమయంలో రాయదుర్గం పట్టణ పోలీస్ స్టేషన్లో జరిగిన విలేకరుల సమావేశంలో కళ్యాణదుర్గం డిఎస్పీ రవిబాబు ఈ కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. హత్య కేసులో పవన్ కుమార్, మధు అనే ఇద్దరు నిందితులను సోమవారం మధ్యాహ్నం అరెస్టు చేసినట్లు వెల్లడించారు. మున్సిపల్ ఆఫీసులో నైట్ వాచ్మెన్గా ఉద్యోగం చేసే కొల్లారి నిందితుల వద్ద ఉద్యోగం ఇప్పిస్తామని డబ్బు తీసుకుని పట్టించుకోలేదని, అలాగే వారి మధ్య ఉన్న ఇతర విభేదాలు కూడా ఈ హత్యకు కారణమని తెలిపారు. రాయితో కొట్టి హత్య చేసినట్లుగా ఆయన వెల్లడించారు. ఈ సమావేశంలో అర్బన్ సిఐ జయానాయక్, ఎస్ఐ వలి పాల్గొన్నారు. ఈ కేసును ఛేదించిన పోలీసులను అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ అభినందించినట్లుగా ఆయన వెల్లడించారు.
రాయదుర్గం పట్టణ ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. 29/9/2024 తారీఖున రాయదుర్గం వాస్తవ్యుడు కొల్లప్ప సన్నాఫ్ సన్నప్ప, ఇతను రాయదుర్గం మున్సిపల్ ఆఫీస్లో నైట్ వాచ్మెన్గా పనిచేస్తూ ఉంటాడు. అలాగే రాయదుర్గం పరిసర ప్రాంతాల్లో రీల్స్ కూడా తీస్తూ ఉంటాడు. ఇతను 29వ తారీఖున 1 గంట నుంచి కనిపించకుండా పోయినాడు. ఆ తర్వాత 4 గంటలప్పుడు అతని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ కావడం జరిగింది. దానితో అతని బంధువులు భయాందోళనలకు గురి అయి పరిసర ప్రాంతాల్లో వెతకడం ప్రారంభించినారు. ఆ మరుసటి రోజు అనగా 30వ తారీఖున అతను రీసెంట్గా పెట్టిన రీల్స్ను చూసి ఆ రీల్స్ తీసిన ప్రదేశము రాయదుర్గం పట్టణంలోని గౌడా లేఅవుట్లో గల జగనన్న కాలనీదిగా గుర్తించి అక్కడ పోయి వెతకటం జరిగింది. ఆ క్రమంలో సన్నప్ప శవము అక్కడ ఒక కన్స్ట్రక్షన్లో ఉన్న ఇంటిలో కనుగొనబడటం జరిగింది. ఆ శవం పూర్తిగా కుళ్ళిన స్థితిలో ఉండింది. అదే కాకుండా అతని స్కూటీ కూడా ఆ పరిసర ప్రాంతాల్లోనే కనుగొనడం జరిగింది. దానితో వాళ్ళు 30వ తారీఖున మాకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. 1వ తారీఖున ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. 1వ తారీఖున ఇచ్చిన ఫిర్యాదు మేరకు మా ఎస్పీ గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు వారి స్వీయ పర్యవేక్షణలో మా ఇన్స్పెక్టర్ గారు జయనాయక్, మా ఎస్ఐ వలి, ఇంకా మా సిబ్బంది దీన్ని సీరియస్గా తీసుకొని, ఛాలెంజ్గా తీసుకొని దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఛేదించాలనే ఉద్దేశంతో దర్యాప్తు చేయడం జరిగింది.
ఈ దర్యాప్తులో అన్ని రకాలుగా సాంకేతికంగా అన్ని రకాల సహాయ సహకారాలను తీసుకొని ఈ కేసును ఛేదించడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా ఈ దినం అనగా 7/10/2024 తేదీన మధ్యాహ్నం ప్రాంతంలో ఇద్దరు ముద్దాయిలను అరెస్టు చేయడం జరిగింది. ఒకతను పవన్ కుమార్, రెండవ వ్యక్తి మధుసూదన్. వీళ్ళిద్దరు కూడా రాయదుర్గం పట్టణ వాస్తవ్యులే. వీళ్ళ దగ్గర నుంచి నేరస్థలమునకు నేరానికి ఉపయోగించిన రాయి, అలాగే సన్నప్ప దగ్గర నుంచి తీసుకెళ్లిన సెల్ ఫోను, వీటిని అన్నింటినీ కూడా స్వాధీనం పరచుకోవడమైనది. అంతేకాక రీల్స్లో కనిపించిన అనుమానాస్పదంగా కల్పించిన వారి నీలిరంగు స్కూటీని కూడా సీజ్ చేయడం జరిగింది. వీరిని రేపు కోర్టు ముందు హాజరుపరుస్తాం. దీనికి ముఖ్య కారణం ఏమనగా సన్నప్ప అలాగే ఈ ముద్దాయిలు ఇద్దరు మిత్రులు. వీళ్ళు మిత్రులుగా ఉండి ఈ పవన్ కుమార్ ఇంతకుముందు వాలంటీర్గా ఉద్యోగం చేసేవాడు. ఆ ఉద్యోగం పోయిన తరువాత ఎలాంటి ఉద్యోగం లేకుండా చిల్లర మల్లరగా తిరుగుతూ కొల్లప్పతో పరిచయమై కొల్లప్ప దగ్గర ఏదైనా ఉద్యోగం తీసివ్వమని, మున్సిపల్ ఆఫీస్లో ఏదైనా ఉద్యోగం తీసివ్వమని కోరడం జరిగింది. ఆ కోరడంలో భాగంగా కొంత మొత్తం కూడా కొల్లప్పకు చెల్లించడం జరిగింది. అంతేకాకుండా ఇతర అలవాట్ల వల్ల కూడా వచ్చిన భేదాభిప్రాయాల వలన ఈ హత్య 29వ తారీఖున సుమారు 4 గంటల ప్రాంతంలో గౌడా లేఅవుట్లోని జగనన్న కాలనీలో జరగడం జరిగింది.
సార్, అంటే రాయితో బాధ హత్య చేశారా సార్ ఇద్దరు కలిసి?
అవును, రాయితో కొట్టి చంపడమైంది.
సార్, వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా సార్ హత్య వెనుక?
హత్య వెనుక ఇదే కారణం, ఉద్యోగం తీసిస్తాడని తీసివ్వకపోవటం మరియు వారి చెడు అలవాట్లలో వచ్చిన భేదాభిప్రాయాల వలన ఈ హత్య చేయడం జరిగింది.
అంటే ఆయన ఎటువంటి ఉద్యోగం, అంటే ఏం ఉద్యోగం ఇప్పిస్తాను చెప్పారు?
మున్సిపల్ ఆఫీస్లో ఏదో ఒక కాంట్రాక్ట్ ఉద్యోగమో ఏదో ఒక ఉద్యోగం ఇప్పిస్తాను, నాకు పరిచయాలు దండిగా ఉన్నాయి అని కొంత మొత్తంలో డబ్బులు తీసుకున్నాడు. అంతేకాకుండా ఇవి కూడా కొన్ని చెడు అలవాట్లు ముగ్గురికి ఉన్నాయి వీళ్లకు. ఇప్పుడు కొల్లప్పకు ఉంది, అలాగే ఇద్దరు ముద్దాయిలకు ఉంది. ఆ క్రమంలో తల ఎత్తిన భేదాభిప్రాయాల మూలంగా ఈ నేరం జరిగింది.
ప్రీ ప్లాన్ సార్ లాగైతే ఇది?
అని అనుకుంటున్నారు?
ఇది అక్కడికక్కడ తలెత్తిన వివాదాల వల్ల జరిగింది. ఇది మా దర్యాప్తులో వచ్చింది. ఇది ఈ దర్యాప్తులో చురుగ్గా పాల్గొన్న మా ఇన్స్పెక్టర్ గారిని, అలాగే ఎస్ఐ గారిని, మా సిబ్బందిని మా గౌరవనీయ అనంతపురం ఎస్పీ జగదీష్ గారు ప్రశంసించడం జరిగింది. వీళ్ళు అన్ని రకాలుగా దర్యాప్తులో అన్ని కోణాల వైపు నుంచి దర్యాప్తు చేసి ఛేదించడం, ఇంత త్వరగా ఛేదించడం అభిలషణీయం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.